అనుమానమింతైన నరసినా లేక తనువందు సుంతైన తగులాట లేక కనవలెనని మది కాంక్షించు వారి.
కను సంజ్ఞ తెలియజేసితే కనుగోని వేగా తన సంజ్ఞాననుగామించితే తన యందు తానే దెలసి తానే తన యందు నిలచి తనకే తానే లేక తానే మునిగిపోవు కను సంజ్ఞ తెలియజేసితే కనుగోని వేగా తన సంజ్ఞాననుగామించితే.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామ స్వాముల వారిచే రచించబడినటువంటి ఆవరణ విక్షేప రూపశక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణతత్వ దివదార్థ దరువులు గురు శిష్య అన్యోన్య దర్శనం కావించుకుంటూ అనధికారులైనటువంటి వారి గురించి తెలియచేసి ఈ బోధ అనేది భ్రాంతి సహితులైనటువంటి వారికి ఏనాడు కూడా ఇది బోధ పడదు అని దృఢం చేసినటువంటి గురుదేవులు, నాయన శిష్య ఇది ఎవరికంటే అనుమానమింతైన నరసిన లేక తనువందు సుంతైన తగులాటలేక కనవలెనని మది కాంక్షించు వారి వీరు నాయన దీనికి అధికారులు. ముందు సంశయము నివృత్తి అయ్యుండాలి. ఏ గురువు దగ్గరికి చేరక మునిపే, గురుబోధ గ్రహించక మునిపే, గురువు గోప్యాన్ని దర్శించక మునిపే ఎలా అవుతుంది సంశయ నివృత్తి? ఏంటంటే మనము గురుని వారి శిష్యులను అడిగి వారి యొక్క తీరుతెన్నులు, వారి ఆచరణ, మాట ఏకరీతిగా ఉన్నవా లేకపోతే భిన్నంగా ఉన్నవా అనేటువంటి విషయాన్ని ముందు పరిశీలించాలి శిష్యుడైనటువంటి వారు. అలా పరిశీలించి అశరీరుడైనటువంటి సద్గురుమూర్తిని చేరి ఇక అక్కడ సంశయం అనేది ఉండకూడదు. ఎటు చూసినా సంశయం ఉండకూడదు. ఇంకా తనువందు సుంతైన తగులాటలేక ఈ దేహ అభిమానం ఉన్నదే ఇది పూర్తిగా లేకుండా పోవాలి. అంటే దీని మీద అనురాగం, అభిమానం అనేది ఉండకూడదు.
ఇది ఉండంగానే ఉన్న విష ఉన్న విషయాన్ని ఇది క్షుణ్ణంగా పరిశీలించి బోధ ద్వారా దృఢీకరణ చెందాలి. ఇది ఇంకా దానిని ఉన్న దానిని ఉన్న బట్ట బయలును కనవలే అనేటువంటి ఆ మదిలో పూర్ణ మనస్కులై ఆకాంక్ష బలీయంగా ఉండాలి నాయన. వారు దీనికి అధికారులు. సిద్ధాంతకర్త చెప్పినట్లుగా సూచన చేయగానే కనుక్కునేటువంటి విధానం రావాలి శిష్యునకు. వారు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, వారే దీనికి అధికారి. కనవలెను అనేటువంటి ఆ కాంక్ష బలీయంగా ఉండాలి. అలా శిష్యునికి ఆసక్తి ఉన్నట్లయితే దానిని గమనించి యోగ్యుడైనటువంటి శిష్యునకు గురుదేవులు బోధను ఉండ తెలియచేస్తారు, ఉండ చూపగలరు. లేకపోతే కుదరదు ఇది. ఇక్కడ బాలరామ పండితుల వారు సూచన చెయ్యగానే అని దీక్షితులంటే ఈ మహనీయులు ఏమంటున్నారంటే, కను సంజ్ఞ తెలియజేసితే కనుగోని వేగా తన సంజ్ఞ ననుగామించితే. ఎప్పుడైతే సూచన చేస్తారో చేసిన వెంటనే తెలియ పడేటువంటి వారై ఉండాలి. కను సంజ్ఞ తెలియజేసిన వెంటనే ఆ సంజ్ఞ ఆ శిష్యుడు అందుకోగలగాలి. కృష్ణస్వామి యొక్క జాగ్రత్త ఎటువంటిది? ఆ కనుసంజ్ఞ చేస్తే సాందీపులు వారు తెలుసుకునేటువంటి జాగ్రత్త కృష్ణునిది. స్వామి కంటే అతి జాగ్రత్త పరురాలు రుక్మిణి అనే అమ్మవారు. ఆమెదే జాగ్రత్త ఎక్కువ గట్టిది అంటారు దీక్షితుల వారు. ఇక్కడ మనం సమయోచితంగా సందర్భానుసారంగా దీక్షితీయంలో మనం ఈ విషయాన్ని శరీరరహిత ప్రకరణంలో పూర్వభాగం ఇక్కడ సాందీపుని దగ్గరకు పోయి వచ్చిన తర్వాత ఏమి విచారిస్తుంది అని అడిగింది రుక్మిణి అమ్మవారు. కృష్ణస్వామి చెప్పకుండా మెదలక ఊరుకున్నాడు. రుక్మిణి అమ్మవారు సరే అని సమాధానపడింది. అప్పుడు కృష్ణస్వామి, ఈమె నాకంటే గట్టిది అని నేను మర్చిపోయాను అని ఆమెతో ఈ మహావాక్యమైన రహస్యం చెప్పినాడు. ఏ రహస్యం? మూలము లేని ఈ గుర్తెరిగే శరీరం ఏమీ లేదు అని అన్నాడు. వెంటనే రుక్మిణి అమ్మవారు అనంగానే, కలలో శరీరం మేలుకుంటే ఏమైనా ఉన్నదే, అలా ఏ మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం ఏమీ లేదు అని అన్నది. అంటే శభాష్ అని నవ్వి ఆమె ఎందు భక్తి గలవాడై ఉన్నాడు అనేది మనకు సిద్ధాంతం తెలియజేస్తుంది. ఇక్కడ గురుదేవులు శిష్యునకు కను సంజ్ఞ తెలియజేసితే కనుగోని వేగా తన సంజ్ఞ ననుగా మించితే. ఈ తన సంజ్ఞ అనబడేటువంటిదే కలలో దోచిన రూపం ఎలాంటిదో అలాంటిదే. ఇక తను అనబడేటువంటి సంజ్ఞ అక్కడ లేదు, అది మీరినది, అనుగమించినది. ఇక్కడ ఇంకొక విషయం, తన ఎందు తానే తెలిసి తానే తన ఎందు నిలచి తనకే తానేమీ లేక తానే మునిగి పోవు కను సంజ్ఞ తెలియజేసితే కనుగో నీవేగా తన సంజ్ఞ ననుగా మించితే. ఇక్కడ తన ఎందు తానే తెలియాలి, ఎక్కడో కాదు. తన ఎందే తన తత్వాన్ని తెలుసుకోవాలి, తన ఎందే తానుని ఎరగాలి. అయితే ఎరిగినటువంటి దానిని తన ఎందు నిలవాలది. ఇది బయలు సూచన. ఇది అప్పుడేమవుతుంది? తనకే తానేమీ లేక ఇంకొన్న ఇంకా ఉన్నాడా? ఇంకా ఉన్నదా ఇది? ఇంకా మూలం లేని గుర్తిరిగే శరీరం ఉన్నదా? ఏమవుతుంది? తానే మునిగిపోవు. ఎక్కడ? అచలాబ్దిలో. పరిపూర్ణమును ఉండ చూసినటువంటి ఎరుక మరలా అది పరిపూర్ణమని కానీ ఎరిగినటువంటి నేను ఎరుకని కానీ చెప్పేందుకు అదే లేదు. అందుకే తనకే తానేమీ లేక తానే మునిగిపోవు. ఎప్పుడు? కను సంజ్ఞ తెలియజేసితే తాను మునిగేటువంటి సంజ్ఞ. అయితే గురువు ఎరుక చేసినటువంటి గోప్యం ఏదైతే ఉన్నదో ఎక్కడ తెలియాలి? ఇది తన ఎందు తానే తెలిసి, తానే తన ఎందు నిలచి అని మనకు బాలరామ పండితుల వారు ఈ ద్విపదార్థంలో చక్కని కను సంజ్ఞను సూచన చెయ్యగానే అందుకునేటువంటి వారికి సులభోప్రాయంగా తెలియజేశారు. తరువాయి ద్విపదార్థాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.